తను ఎప్పటికీ నా సొంతం కాదని నాకు తెలుసు. కానీ నేను ఇప్పటికీ కళ్ళు మూసుకొని తను నేను కలిసి ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో ఊహించుకుంటున్నాను. తను ఆన్లైన్లోనే ఉంటుంది, నేను కూడా ఆన్లైన్లోనే ఉంటాను. తన స్టేటస్ నేను, నా స్టేటస్ తను చూసుకుంటూనే ఉంటాము. అయినా ఎవ్వరం ఎవరికి మెసేజ్ చేసుకోము, అలాని బ్లాక్ కూడా చేసుకోము. నా ప్రేమ ఓడిపోయి ఉండవచ్చు, కులం, డబ్బు మరియు తల్లిదండ్రులు గెలిచి ఉండవచ్చు, కానీ తన మనసులో నేను, నా మనసులో తను శాశ్వతంగా నిలిచిపోయాము. మేము దూరమైనందుకు బాధగానే ఉంది, కానీ మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవారికి గుండె నిండా బాధ, నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.